అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక ఎన్నికల్లో మనం చూసాం. సరే, గత ప్రభుత్వం పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ప్రజలకు చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈ నారాయణఖేడ్ ప్రాంతాన్ని మేము వస్తూ ఉంటే కరువు ఎంత కనిపిస్తుందో మాకు అర్థమైంది. బంగారం లాంటి ఎర్ర ఎర్ర భూములు ఉన్నా సాగునీరు లేనటువంటి ప్రాంతం. నల్ల భూములు, ఎర్ర భూములు, అనేక భూములు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే సాగునీరు లేదు. మనం గత ప్రభుత్వం గతంలో మనం ఏమనుకున్నాం, మన ప్రాంతాన్ని తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ సాగునీటి ప్రాజెక్టులు అన్నీ కూడా సాగునీరు, మరి నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని అందరం ఆశించాం. కానీ ఆ పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఎక్కడ కూడా ఏ ఒక్క ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు తప్ప ఎక్కడ కూడా ఇటువంటి వెనకబడ్డటువంటి ప్రాంతాల్లో ప్రాజెక్టులని మరి పూర్తి చేయడంలో ఘోరంగా వైఫల్యం చెందాడు. మరి ముఖ్యంగా అనేక ప్రాంతాలు, ఇక నేను నాన్న ఇప్పుడే చెప్తే ఇక్కడ సింగూరు ప్రాజెక్టు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇటువంటి భూములు, ఇటువంటి ఇటువంటి ప్రాంతాన్ని తీసుకొచ్చే బదులు పూర్తిగా ఆ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఏ ఒక్క ప్రాజెక్టు కానీ, నీళ్లు కానీ, నిధులు కానీ, లేకపోతే ఈ ప్రాంతంలో పరిశ్రమలు కూడా రాకుండా మన ప్రాంతం అంతా వలస ప్రాంతంగా మారిపోయింది. అది బీదర్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అనేక ప్రాంతాలల్లో వలస ప్రాంతంగా మారిపోతున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. అందువల్ల ఈ పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి నష్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రాజెక్టుల విషయంలో కొంత శ్రద్ధ చూపించి ఇటువంటి వెనకబడిన ప్రాంతాలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ప్రాజెక్టులు తీసుకురావాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. సరే, మనం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్ట్ పార్టీ మరి <clears throat> మద్దతుతోని మరి ఆనాడు ఇక్కడ ప్రభుత్వం ఏర్పడ్డది. సరే, అనేక సందర్భాలు ఆ సందర్భంగా మరి అనేక వాగ్దానాలు కూడా కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది.